ఏమంటే ఏమో చాలా మందికి మండల ప్రజలకు తెలుసు. ఎంతసేపు ఉన్నా మేము అభివృద్ధి చేయాలి, మా గ్రామాలు అభివృద్ధి చేయాలి, గ్రామాలు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాం తప్ప ఎక్కడ గొడవలకు కానీ ఫ్యాక్షన్ కానీ ప్రోత్సహించిన దాఖలాలు లేవు. మీరు గత పది సంవత్సరాల నుండి మా క్యారెక్టర్ చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు మా మేమేంటో అనేది. గతంలో ఒక వ్యక్తి నిన్న రెడ్డి గారు వచ్చారు, వాళ్ళు ఇక్కడ మాట్లాడడం జరిగింది. దొరవాళ్ళ వంశాన్ని నేను ఓడించినాను, వాళ్ళ నుండి గెలిచినానని. నువ్వు ఓడించిండేది ఈ మండలం కాదు, ఈ జిల్లాకు తెలుసు. నువ్వు ఆరు పంచాయతీల్లో రిగ్గింగ్ చేసుకొని రెండు వేల మూడు వేల ఓట్లతో నువ్వు గెలిచినావు. ఈరోజు నీకు ఛాలెంజ్ చేస్తున్నా, మా మా బీసీల్లో చైతన్యం వచ్చింది. బీసీల్లో చైతన్యం రానంత వరకు మీ ఆటలు సాగినాయి. ఇప్పుడు మా వాళ్ళు కూడా చదువుకున్నారు, రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు, ఆర్థికంగా కూడా బలపడుతున్నారు. మేము మీలాంటి రెడ్లకు భయపడే ప్రసక్తే లేదు. మంచి కోసం మంచి కోసం మేము ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధం. అదే మాతో ఢీకొంటే ప్రాణాలు తీయడానికైనా మేము వెనుకాడం. ఈరోజు నేను ఒక్కటే చక్రపాణి రెడ్డి గారు చెప్తున్నా, మా కుటుంబ సభ్యుల్లో ఎవరితో అయినా ఏ ఎలక్షన్లో అయినా నువ్వు పోటీ చేసి గెలిచే దమ్ము ధైర్యం ఉంటే రా. ఏదో వాళ్ళు లేరు అనుకోవద్దు, మేము వారు వాళ్ళ వారసులుగా ఉన్నాం, అది మర్చిపోకు. నీలాంటి ప్యాకేజ్ వాళ్ళకు మా కుటుంబాలు భయపడవు, మా కప్పట్రాళ్ల ప్రజలు కూడా భయపడరు. అప్పుడేదో పొరపాటున మీ నుంచి మీరేదో సాధిస్తారు, మీరేదో మీ మీద నమ్మకంతో కొంతమంది మోసపోయారు మీ దగ్గరకు వచ్చి. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. దయచేసి ఇంకొకసారి మా గురించి కానీ మా కుటుంబం గురించి కానీ మాట్లాడితే మంచిగా ఉండదని మీకు హెచ్చరిస్తున్నాను. ఇంకా పోతే ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడానికి మనమంతా గట్టిగా పనిచేయాలి. మనకెన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడుతున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, వృద్ధులకు పెన్షన్ నాలుగు వేలు, రైతులకు సంవత్సరానికి ఇరవై వేలు రైతు కాంపెన్సేషన్, అమ్మఒడి కింద పదహైదు వేలు ఇస్తాడు. ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి మన కుటుంబ సభ్యులు, మన పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వగలరు. ఇవే కాకుండా.
గత ఐదు సంవత్సరాల కింద క్రితం వేసిన రోడ్లే ఈ ఊరికి ఇది. మళ్ళీ ఆ తర్వాత జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏనాడు ఏ రోడ్లు కానీ ఏ సౌకర్యం కానీ చేసినా ఇదిగా పోలేదు. అందువల్ల దయచేసి మీరందరూ ఈరోజు ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని మీకందరికీ మరొక్కసారి పాదాభివందనం చేస్తున్నాను. ఇంకొక ఇంకొక విషయం ఏమంటే, వీరభద్రగౌడ్ గారు కూడా బీసీనే, పంచలింగాల నాగరాజు కూడా ఒక కురవ సామాజిక వర్గానికి వచ్చిన చెందిన బీసీనే. అలాంటి ఇద్దరు బీసీలకు రెండు ఓట్లేసి గెలిపించి మన ఊరు మన ఊరు ప్రతిష్టను పేరును నిలబెడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.